నమస్తే అండి. మన రాష్ట్రానికి సంబంధించి మరికొన్ని రోజుల్లో ఎన్నికల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ తరుణంలో అసలు మంగళగిరి ప్రజానాడి ఏ విధంగా ఉంది? నారా లోకేష్ గెలిచే అవకాశం ఉందా?
ప్రజలకు ఏం కావాలంటే ముఖ్యంగా వైద్యం. ప్రతి ఒక్కరికి వైద్యం అందాలి. చాలామంది పేద ప్రజానీకం ఉన్నారు మంగళగిరి నియోజకవర్గంలో. మరి ఉచితంగా 2 క్లినిక్లు పెట్టారు. ఒక బస్సుని, ఆరోగ్య సంజీవిని బస్సుని ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో వారానికి వచ్చి 7 రోజులు ఉంటే 7 రోజులు 7 ఊర్లో గ్రామంలో ప్రతి గ్రామంలో నెలకు ఒకసారి ప్రతి గ్రామాన్ని టచ్ చేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఉచితంగా మందులు ఇస్తూ ఎంబీబీఎస్ డాక్టర్లను పెట్టి అలాగే ట్రైనింగ్ అయిన నర్సులను పెట్టి మరి ప్రజల పట్ల ఆయన చూస్తున్నటువంటి ప్రేమ ఇక్కడే అర్థమవుతా ఉంది. జలధార ద్వారా మరి ప్రతి ఒక్కరికి వాటర్ లేని ప్రాంతాల్లో వాటర్ తరలించడం కానీ, స్త్రీ శక్తి పథకం ద్వారా కుట్టు మిషన్లు పంపిణీ చేయడం, అలాగే మహిళలు ఏ రంగంలో అయితే అభివృద్ధిలో ఉన్నారో బ్యూటీషియన్ కోర్సులు ఏంటి, అలాగే కుట్టు మిషన్ కోర్సులు ఏంటి నేర్పించి శిక్షణ నైపుణ్యం కలిగిన వారితో శిక్షణ ఇప్పించడం కూడా జరుగుతుంది. వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగా చాలామంది మంగళగిరి నియోజకవర్గంలో ఉపాధి పొందారు. అంతేకాకుండా మరి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో ఎవరైనా చనిపోయినా కూడా మరి నారా లోకేష్ గారు వారి చేతనైన సహాయం చేస్తూనే ఉన్నారు ప్రతి ఒక్కరికి. పార్టీలకు అతీతంగా వైసీపీ అయినా సరే ఏ పార్టీ అయినా సరే ఆయన మరి సహాయం చేస్తాం మనం అందరం ఈ 5 సంవత్సరాలు గమనించాం. అంతేకాకుండా మరీ ముఖ్యంగా నారా లోకేష్ గారు ఈ నియోజకవర్గంలో ఉన్న పాస్టర్లకేమి, అలాగే పూజారులకేమి, పండితులకేమి, ఇమాములకేమి ప్రతి ఒక్కరికి ఎవరి ఆయా పండగల రోజున మరి వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పేసి కొత్త వస్త్రాలు ఇచ్చారు. పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ఇది కూడా మరి బట్టలు పంపించారు. ఆడపిల్లలు పెళ్లి చేసుకున్న వారికి ఆర్థిక సహాయాలు చేశారు. మగపిల్లలకి మంగళసూత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా నారా లోకేష్ గారు ఎవరైనా వర్షాకాలంలో ఇబ్బంది పడిన వాళ్ళు ఉంటే మరి వాళ్ళు ఏదైనా రోడ్డు లేకుండా బురదగా ఉందని ఎవరైనా తెలియపరిస్తే ఇమీడియట్గా స్పందించి మరి వారికి రోడ్లు హుటాహుటిన గ్రావెల్ రోడ్లు వేయడం కూడా జరిగింది. ఎక్కడైనా పంట కాలంలో ఇబ్బంది ఉన్నా, రైతులు ఏదన్నా గోడు వెళ్ళబుచ్చుకున్నా ఆయన దృష్టికి వెళ్ళినప్పుడు డొంక రోడ్లు కూడా సొంత నిధులతో మరి గవర్నమెంట్ ఉందా లేదా అన్నట్టుగా మరి నారా లోకేష్ గారు గెలిచి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందా అన్నట్టుగా మరి నారా లోకేష్ గారు ఆ రేంజ్లో ఇక్కడ పనిచేశారు సొంత నిధులతో. అంతేకాకుండా పేద ప్రజలకి పట్టెడన్నం పెట్టలేని ఈ రాజన్న ప్రభుత్వం ఏదన్నా అయితే డబ్బా కొట్టుకున్నారో ఆళ్ళ రామకృష్ణారెడ్డి ప్రతిపక్షంలో ఉండగా 4 రూపాయలు భోజనం పెట్టాడు మంగళగిరిలో. ఇప్పుడు అధికారంలో నేను లేకపోతే సేవ చేశాను అని చెప్పేసి ఆ రోజు ఆళ్ళ రామకృష్ణారెడ్డి 9 రూపాయల కూరగాయలు, 4 రూపాయల అన్నం క్యాంటీన్ అని చెప్పి రాజన్న క్యాంటీన్ అని చెప్పి పెట్టాడు. ఇప్పుడు ఏమైంది అధికారంలో ఉండగా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఆ రాజన్న క్యాంటీన్ ఏమైంది, ఈ కూరగాయలు ఏమైనాయి అని చెప్పేసి అడుగుతున్నా. కేవలం ఎలక్షన్ స్టంట్ కోసమే వైసీపీ ఇవన్నీ చేసి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పని కూడా చేయకుండా మరి నారా లోకేష్ గారు పేద ప్రజల బాధని ఆకలిని తీర్చడం కోసం మరి 3 ప్రాంతాల్లో దుగ్గిరాల, అలాగే మంగళగిరి, తాడేపల్లి పట్టణ ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి పేద ప్రజానికులకి అలాగే వాహనదారులందరికీ చోదకులందరికీ కూడా మరి ఉచితంగా భోజనం పెట్టడం జరిగింది. ఇదంతా చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా నారా లోకేష్ గారు ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే మరి హాస్పిటల్లో రికమెండేషన్లు చేయడం, ఆయన తెలిసిన హాస్పిటల్కి వాళ్ళందరినీ కూడా రికమెండ్ చేయడం కూడా మరి నారా లోకేష్ గారు చేయడం జరిగింది. ఇంకొకటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో చంద్రబాబు నాయుడు గారు హయాంలో పెట్టారు. నారా లోకేష్ గారు దాన్ని పర్యవేక్షించారు. మంగళగిరిని IT హబ్గా తీర్చిదిద్దారు. ఎవరైతే నియోజకవర్గంలో చదువుకున్న పేద విద్యార్థులు కూడా మరి ఆర్థిక సహాయాలు కూడా చేసిన దాఖలాలు ఉన్నాయి. మనందరం చూస్తూనే ఉన్నాం. ప్రతి స్కూల్లో ఇంటర్ మరియు 10th విద్యార్థులకి ఎగ్జామ్స్ వచ్చినప్పుడల్లా మరి ఎగ్జామ్ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. మరి ఇంకా చూసుకుంటే చెప్పుకోలేనన్ని మరి అలాగే రోడ్డు సైడ్న వ్యాపారం చేసుకునే వారికి కూరగాయల బళ్ళు కావచ్చు, తోపుడు బళ్ళు కావచ్చు, అలాగే టిఫిన్ బండ్లు కావచ్చు, వెల్డింగ్ పని చేసుకునే వెల్డింగ్ మిషన్లు కావచ్చు, బార్బర్లకి, నాయి బ్రాహ్మణులకి మరి చైర్స్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన సామాగ్రి కావచ్చు, చేనేత పనిచేసుకునే నేతన్నలకి మరి రాట్నాలు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే స్వర్ణకారులకి మరి వారికి ఉచితంగా ఒక కార్పొరేషన్ లాంటిది పెట్టి వాళ్ళందరికీ దాని ద్వారా ఆర్థిక సహాయం చేసి మరి గోల్డ్కి సంబంధించిన పనిముట్లు ఏమి, వేయింగ్ మిషన్లు ఏమి, కాటాలేమి, చిన్న సైజు కాటాలేమి అలాగే ఇవ్వడం జరిగింది. చెప్పుకుంటూ పోతే చాలా నారా లోకేష్ గారు ఈ పథకాలన్నీ కూడా పెట్టి గవర్నమెంట్తో సంబంధం లేకుండా సొంత నిధులతో చేశాడు. కాబట్టి ప్రతి ఒక్కరి నోట నారా లోకేష్ అని చెప్పేసి ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఎక్కడ ఇంటర్వ్యూ చేసినా కూడా మరి లోకేష్ గారు తప్ప ఇంకో మాట రావట్లేదు. ఖచ్చితంగా నారా లోకేష్ గారు 50,000 మెజార్టీతో భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. మంగళగిరి అభివృద్ధి అనేది ఎలా ఉండబోతుందో, మన మంగళగిరి రూపురేఖలు ఏ విధంగా మారబోతున్నాయి ఆఫ్టర్ 1 మంత్లో నారా లోకేష్ గారు ఏంటో చూపిస్తారు.